హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను vijayawadaలో కల చెన్నై షాపింగ్ మాల్కి వచ్చానండి. నిన్న sreeleela గారితో గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. అక్కడ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మార్నింగ్ టైంలో అయితే sreeleela గారు వచ్చినప్పుడు ఫుల్ క్రౌడ్ అండి, రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. సో అప్పుడు కలెక్షన్ అనేది అంటే ఇంకా చెప్పలేము. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో వచ్చాం. ఈవినింగ్ టైం చూసారా క్రౌడ్ అనేది ఎంత మంది ఉన్నారో, అసలు జనాలు కిక్కిరిసిపోయారనమాట. అసలు శారీస్ ఒక్కొక్క స్టాల్ దగ్గర ఒక్కొక్క హ్యూజ్ నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క విధంగా చాలామంది ఉన్నారు. ఇక్కడ కలెక్షన్ అనేది ఏ విధంగా ఉందో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. 99 రూపీస్ నుంచే శారీ స్టార్ట్ అవుతాయి. మేము వెళ్ళేసరికి 99 రూపీస్ దగ్గర చాలామంది ఉన్నారని చెప్పేసి 175 దగ్గరికి వచ్చాం. ఇక్కడ శారీస్ క్వాలిటీ అనేవి కూడా చూడండి. 175 అని బోర్డు ఉన్నా కానీ వీటిల్లో కూడా మనకి number of colours, number of designs ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా కానీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇదే బెస్ట్ చాయిస్. Because మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. షాప్ ఓపెనింగ్ కాబట్టి ఈ విధంగా ఉంది కలెక్షన్ అనేది. 199. నేను కొన్ని శారీస్ కూడా చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, కేజీ సేల్ లాగా ఎలా రన్ అవుతుందో. ఇక్కడ షాప్ ఓపెనింగ్ కాబట్టి ఈ విధంగా తక్కువ ప్రైజెస్కే వస్తున్నాయి మనకి. ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క విధంగా ఉన్నాయి. మనకు నచ్చిన శారీ నచ్చినట్టు చూసుకొని తీసుకోవడమే. ఓపెనింగ్ కాబట్టి మోడల్స్ అనేవి ఎక్కువ ఉంటాయని చెప్పి ఇంతమంది జనాభా ఉన్నారు. అస్సలు ఆ క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ప్రతి ఫ్లోర్లో కూడా ఈ విధంగానే ఉందండి. మనం నచ్చిన శారీ నచ్చినట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. లేకపోతే కనుక ఈ క్రౌడ్లో ఆ శారీస్ తీసుకోవడానికే కదా అందరూ వచ్చేది. సో అందుకోసం చెప్పి ఇక్కడ మళ్ళీ స్పెషల్ ప్రైజెస్ ఏంటి అంటే ఈ పిల్లో వచ్చి 50 రూపీసే అని చెప్పేసి అన్నారు. ఆ పిల్లుల కోసం కూడా చాలా చాలామంది చాలా రచ్చ చేశారు. ఆ విధంగా మా ఫైనల్గా శారీస్ వరకు మాత్రమే మేము క్యాప్చర్ చేయగలిగాం. పైన ఫ్లోర్ కూడా వెళ్ళాం. కిడ్స్ వేర్కిను ఉమెన్స్ వేర్ కూడా. ఉమెన్స్ వేర్లో కూడా ప్లాజో సెట్స్ 333 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కిడ్స్ వేర్ సెషన్ కూడా జస్ట్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ ఫ్లోర్కైనా కానీ మనకు 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంది. ఈ శారీస్ నార్మల్గా మనకి కేజీ సేల్లో అలాంటి వాటిల్లో కూడా చూస్తూ ఉంటాం మనం. ఈ వీటిలో వచ్చేసరికి ఇంకా తక్కువ ప్రైస్కి ఇచ్చారండి. ఇది 299 రూపీసే అంట. శారీ చాలా బాగుంది. ఇది 249 అని మీకు కొన్ని ప్రైజెస్ కొన్ని మోడల్స్ కూడా చూపిస్తున్నా. దీనికి దానికి ట్యాగ్స్ అవన్నీ కూడా వేసి ప్రతి ఫ్లోర్లో కూడా చాలా బాగున్నాయి అండి కలెక్షన్స్ అనేవి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి కిడ్స్ వేర్, ఉమెన్స్ వేర్ అనమాట. కొత్త సెట్స్ అవన్నీ కూడా మనకి 444కి 333కి అలా స్టార్ట్ అయినాయి. చాలా బాగుంది క్వాలిటీ అనేది. ఒకసారి అయితే స్టోర్ని అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే కనుక. ఈ వీటిలో కలెక్షన్ అనేది ఆఫర్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఎంత త్వరగా గ్రాప్ చేసుకుంటే అంత మంచిది. Because ఇప్పుడు చూపించిన సారీ నెక్స్ట్ ఉండిద్దో లేదో కూడా తెలియదు. కానీ మీకు ఆఫర్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయని తెలియటం కోసం నేను ఈ వీడియో తీశాను. ఇక్కడ కలెక్షన్ చూశారు కదండి, 399 రూపీస్కి. ఇవి క్రష్డ్ శారీస్. ఇవి కొంచెం ఇప్పుడు latest trending. 375 rupees overall saris. మనం డైలీ వేర్ క్యారీ చేయాలి అన్నా కానీ ఇలాంటి శారీస్ కొంచెం క్లాస్ లుక్గా అనిపిస్తాయి. మనకి 175, 149 నుంచి స్టార్ట్ అయ్యేవి కూడా ఉన్నాయి. అవి కూడా కొంచెం డైలీ వేర్కి బాగుంటాయి. ఇవి కొంచెం సెమీ ఫ్రైడేస్ అలా క్యారీ చేయడానికి బాగుంటాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్. చాలా ఎక్కువ బల్క్గా ఉండిద్ది కదండి షాప్ ఓపెనింగ్ అంటే. సో ఆ షాప్ ఓపెనింగ్ కాబట్టి ఇంత హ్యూజ్ హ్యూజ్ కలెక్షన్ వచ్చింది మనకి. ఈ హ్యూజ్ కలెక్షన్లో మనం ఎంత గ్రాప్ చేసుకుంటే అంత అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు జనాభా అయితే చాలామంది వచ్చారు. ఇంతమంది జనాభా షాప్ ఓపెనింగ్కి ఇదే నేను ఫస్ట్ టైం చూడటం. ఎందుకని షాప్ ఓపెనింగ్ రోజు నేను కేవలం మీకోసం వీడియో తీయడం కోసమే నేను వచ్చాను. అందుకని నాకే షాక్ అనిపించింది. ఇంతమంది జనాభాని నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. ఫస్ట్ టైం షాప్ ఓపెనింగ్ అప్పుడు వచ్చాను అనమాట. ఇక్కడ ఒక్కొక్క స్టాల్ దగ్గర ఒక్కొక్కటి, అసలు ఆ స్టాల్స్లో అందరూ ఎక్కడికక్కడ శారీస్ చూస్తున్నారు. ఏ స్టాల్ దగ్గర పడితే ఆ స్టాల్ దగ్గర వేసేస్తున్నారు. కానీ ఆ పర్టికులర్ స్టాల్ దగ్గర అయితే నెంబర్ ఆఫ్ వేరు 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 శారీస్ కాస్ట్లు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉండొచ్చు. మళ్ళీ వాళ్ళు ఆ స్టాల్ మెంబర్స్ వచ్చి మళ్ళీ అవి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ స్టాల్ దగ్గర పెట్టుకోవడం అవి కూడా చాలా జరుగుతున్నాయి. ఒక్కొక్కళ్ళు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇదే the best time. Because మనకి 99 రూపీస్ నుంచి శారీస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా 140, 150 ఆ శారీస్ కూడా తీసుకొని వెళ్ళి మార్జిన్ వేసుకొని కూడా మనం కొనుక్కోవచ్చు అనమాట. ఆ విధంగా ఉన్నాయి శారీస్ అనేవి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. లేటెస్ట్ జిమ్మిచ్చు శారీస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కే వస్తున్నాయి.
999 నుంచే బాగున్నాయి అన్నమాట శారీస్. అవి కూడా నేను ఈ వీడియోలో ఎండింగ్లో యాడ్ చేస్తాను, చూడండి. మనకైతే ఈ కొన్ని కొన్ని క్రష్డ్ శారీస్ ఇవి ఉన్నాయి చూడండి. ఇవి క్రష్డ్ అనమాట. ఇవి చాలామంది తీసుకుంటున్నారు. వాటిని కొంచెం డ్రెస్సెస్లా కానీ లెహంగా సెట్స్లా కానీ ఎలాగైనా కుట్టించుకోవచ్చు అన్న విధంగా బాగుంటున్నాయి అని చెప్పి తీసుకుంటున్నారు. ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క శారీ అనమాట. ఇదిగోండి, ఇక్కడ కలర్స్ చూపిస్తున్నాను. ఈ బ్లూ అని, పింక్ అని, ఎల్లో అని, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, అన్నీ క్రష్డ్ శారీసే. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఏమో శారీస్ మీద ప్రింటెడ్ బ్లౌజెస్. ఏ స్టాల్కి ఆ స్టాల్ ఒకసారి అయితే చూడండి. కలెక్షన్ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ షాప్ అడ్రస్ ఇవన్నీ కూడా షేర్ చేయండి. తప్పకుండా ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇది Chennai shopping mall PWD ground ఆపోజిటే ఉంటుందండి. చాలా నియర్ బైయే, మంచి స్పాట్లో పెట్టారు. అసలు చాలామంది ఎవరైనా పార్క్కి వచ్చినా కానీ విజిట్ చేయడానికి వీలుగా ఉండిద్ది. చాలా నియర్ బై అనమాట. ఒకసారి అయితే ఇక్కడ ఆఫర్స్ కానీ అవన్నీ ఒకసారి గ్రాబ్ చేసుకోండి. Because Dasara festival కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కే వస్తాయి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది ఓపెనింగ్ కాబట్టి చాలా హ్యూజ్గా ఉంది. ఎప్పటికప్పుడు రీస్టాక్ వస్తూనే ఉందన్నమాట. ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క వేరియేషన్ ఉంది. క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది. జస్ట్ 200 నుంచి 175, 149 అలా ప్రైజెస్ అనేవి వేరియేషన్ అవుతూ ఉన్నాయి అన్నమాట. డిజిటల్ ప్రింట్ బ్లౌజులు కానీ, డిజైనర్ బ్లౌజెస్ కానీ, ప్లెయిన్ శారీస్కి అలా అన్నీ ఉన్నాయి. 549కి మనకి ఈ విధమైన పట్టు శారీస్ లాంటివి వస్తాయి అన్నమాట. ఈ pattu sarees కొంచెం ఫెస్టివల్ వేర్కి కానీ ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకున్నా కానీ ఇలాంటివి క్యారీ చేయొచ్చు. ఎవరైనా బల్క్గా తీసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. అంత ప్రైస్ తక్కువగా ఉన్నాయి అన్నమాట శారీస్ అనేవి. మీరు కూడా ఎప్పుడైనా నాలాగే షాప్ ఓపెనింగ్ అప్పుడు వెళ్ళారా? మీకు ఎదురైనవి ఏంటివి, మీ ఒపీనియన్ ఎలా ఉంది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నాకు ఎలా అనిపించింది అంటే కనుక కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉన్నా కానీ శారీస్ అనేవి ఈ టైంలో వస్తేనే మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో రావటమే. ఎవరైనా అదే ఉద్దేశంతో వస్తారని చెప్పి నాకు అర్థమైందనమాట. మీ ఒపీనియన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక శారీ మించి ఒక శారీ ఉంది. కలర్స్ కానీ, వేరియేషన్స్ కానీ, క్వాలిటీస్ కానీ, ప్రైజెస్ కానీ అన్నీ ది బెస్ట్గా అనిపించినాయి. The Chennai shopping mall ఎన్ని చోట్ల ఉందంటే మన vijayawadaలో ఇప్పుడే స్టార్ట్ చేయడం కాబట్టి ఇక్కడ క్వాలిటీ చూద్దామని ఎవరైనా ఈగర్గా వెయిట్ చేస్తారు. అందులో నేను కూడా ఒకదాన్ని. సో అందుకని ఫెస్టివల్ సీజన్ కాబట్టి జిమ్మిచ్చు శారీస్ తీసుకోవాలని నాకు చాలా ఇష్టం. సో ఆ కలెక్షన్ నెంబర్ ఆఫ్ మాల్స్లో చూస్తూ ఉన్నాను. కానీ చెన్నై షాపింగ్ మాల్లో జిమ్మిచ్చు శారీస్ ఓపెనింగ్ కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్కే వచ్చాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది జిమ్మిచ్చు శారీస్లో స్టార్టింగ్ ప్రైస్ 899. వాటిల్లో కొంచెం కొంచెం మోడల్స్ వేరియేషన్ అవుతూ ఉన్నాయి.
మల్టిపుల్ కలర్స్, ప్లెయిన్ కలర్స్ అలాగ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ స్టాల్ దగ్గర తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్లో వచ్చేసరికి కొంచెం ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ఇదిగోండి 899. ఇవి వచ్చి మొత్తం ఓవరాల్ జిమ్మిచ్చు శారీస్కి ప్లెయిన్ వస్తుంది. ఇందాక చూపించిందేమో కింద వరకు మాత్రం ఎల్లో కలర్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. 799 అని పెట్టారు బోర్డు, కానీ ఇక్కడ 899 అలా కూడా ఉంది ప్రైజెస్. ఇక్కడ 899 అనేది కొంచెం పట్టు టైప్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి స్టాల్ ప్రైజెస్ని బట్టి సేమ్ అయ్యే కాస్ట్లు ఉండాలి అనుకుంటే కనుక ఇది ఓపెనింగ్ డే కాబట్టి మనకు శారీస్ అనేవి చాలా షఫుల్ అయిపోతూ ఉంటాయి. ఇది ఒకటి మీరు గమనించగలరు. ఆ విధంగా ఉన్నాయి శారీస్ అనేవి. మనకు శారీ నచ్చితే కనుక వెంటనే తీసుకొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే కనుక మనం చూసిన శారీ వేరే వాళ్ళు చూస్తున్నారా తీసేసుకుంటున్నారు. ఈ ఫ్లోర్లోనే ఎంతమంది ఉన్నారు కదా, శారీస్ అంటే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు ఫెస్టివల్ కదా అని చెప్పేసి కిడ్స్ వేర్ సెషన్కి ఉమెన్స్ వేర్ సెషన్కి వెళ్ళాను. అక్కడ భవ్యాకి కానీ నాకు కానీ ఏమైనా తీసుకుందామని చెప్పి అక్కడ ఇంతకంటే ఎక్కువ మందే ఉన్నారు. సో అక్కడ వీడియో తీయడం అయితే పాసిబుల్ కాలేదు. కొంచెం క్రౌడ్ తగ్గిన తర్వాత పర్టికులర్గా కొన్ని కొన్ని వెరైటీస్ మీద తీద్దాం అనుకున్నా. సో ప్రజెంట్ అయితే శారీస్ కలెక్షన్ మాత్రం క్యాప్చర్ చేయగలిగాను. డ్రెస్సెస్ విషయానికి ఎవరైనా ప్రిఫర్ చేస్తే కనుక డ్రెస్సెస్ కూడా మనకి జస్ట్ 99 రూపీస్కి స్టార్ట్ అవుతాయి. లెగ్గిన్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి, చున్నీస్, దుప్పట్టాస్ అన్నీ ఆఫర్లో ఉన్నాయి. 2 piece sets 1+1 offer ఉంది. అందులోనూ 3 piece palazzo sets, 333, 444 kurta sets అలా స్టార్ట్ అయినాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ లెహంగా సెట్స్ కానీ అన్నీ ఆఫర్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఆ విధంగా ఉంది సెకండ్ ఫ్లోర్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది జిమ్మిచ్చు శారీస్ అండి. కొంచెం హై కాస్ట్ కావాలి అనుకుంటే జిమ్మిచ్చు శారీస్ కలెక్షన్ ఇది. చూసారా క్రౌడ్ ఎంత హ్యూజ్గా ఉన్నారో. ఇక్కడ కలెక్షన్ జిమ్మిచ్చులోనే number of models, number of colours ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బార్డర్ వేరియేషన్ బట్టి ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది మొత్తం ఓన్లీ బార్డర్ వరకు వస్తుంది, అదేమో నీ లెంత్ వరకు వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనమాట. కాస్ట్ వేరియేషన్ బట్టి ఉన్నాయి. కాస్ట్స్ కూడా చాలా రీజనబుల్గానే అనిపిస్తుంది కంపేర్ చేసుకుంటే, ఆన్లైన్తో కానీ అలా కంపేర్ చేసుకుంటే. మనకి ఇక్కడ hand embroidery saris, Jimmy Choo saris, tissue saris అలాగా చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా మనకి కొంచెం ఇందా చూపించిందేమో 899, దానికి కొంచెం హై కాస్ట్లో కావాలి అనుకుంటే మాత్రం లాస్ట్లో ఉన్న ఇక్కడికి రావాలన్నమాట. ఇది ఓవరాల్ శారీ 125 ఉన్నది మనకు 1500కి వస్తుంది. ఇది వచ్చేసరికి ఏమో 1600 శారీ ఓవరాల్ది. మొత్తం కట్ వర్క్ టైప్ వస్తుంది. ఇలా ఒక్కొక్క శారీ ఒక్కొక్క వేరియేషన్ ఉంది. శారీస్ కలెక్షన్ అనేది చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. కేవలం ఇది వీడియో మీకోసమే తీసాను అనమాట. తప్పకుండా ఒక లైక్ అనేది మాత్రం చేయండి. ఈ కలెక్షన్ అనేది ఎలా అనిపించిందో, నేను చూపించిన మోడల్స్ మీకు యూస్ఫుల్ అనిపించినాయో కూడా మీ ఒపీనియన్ నాకు తెలియచేయండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి dear Bhavya ఛానల్ని. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.